తమకు ప్రభుత్వం పట్టాలు ఇచ్చిన భూములను లీజులకు ఇస్తే టీడీపీ వారికి వచ్చిన ఇబ్బంది ఏమిటని, భూములకు సంబంధం లేని వ్యక్తులు రెవెన్యూ వారిని వెంట పెట్టుకుని వచ్చి దుక్కి దున్నుతున్న ట్రాక్టర్లను ఆపడం ఎంతవరకు సమంజసమని మాదిగలు ఆందోళన వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా చేజర్ల మండలం కోటితీర్థం గ్రామంలో 30 ఏళ్ల క్రితం ఆరు మందికి ప్రభుత్వ సాగు భూములకు పట్టాలు మంజూరు చేసింది. దాంతోపాటు పట్టా పొలం పక్కన ఉన్న భూమిని కూడా వాళ్లే సాగు చేసుకుంటున్నారు. అయితే ఆ భూములను రైతులు లీజుకు ఇవ్వడంతో లీజుకు తీసుకున్న వారు ట్రాక్టర్లతో దున్నుతుండగా టీడీపీ వాళ్ళు రెవెన్యూ అధికారులు వెంటబెట్టుకుని ఆ భూములను దున్నేదానికి లేదు, భూములకు సంబంధించిన డాక్యుమెంట్లు తేవాలని చెప్పడంతో ఆ భూములకు చెందిన డాక్యుమెంట్లు తెచ్చేలోపే వాళ్ళు అక్కడి నుంచి జారుకున్నారు. దీంతో ఆగ్రహానికి గురైన మాదిగలు మా భూములు మాకు ఎవరైనా లీజుకి ఇస్తామని సంబంధం లేని వ్యక్తులు వచ్చి మా భూములపై పెత్తనం చెలాయించడం ఏమిటని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
నరసయ్య, మా తండ్రి పేరు పోలయ్య. మా నాయన వాళ్ళకు ఇది మాదిగ మాన్యమని ఈ అందరికీ పట్టాలు ఇచ్చిండ్రు. కానీ అది మాదేనని మేము ఇప్పుడు కూడా మేము కలిసి కానీ మేము ఆరు మంది కానీ ఏడు మంది కానీ మేమే చేసుకుంటాం, మేమే తింటాం, మేమే చేస్తా ఉన్నాం. ఎవరికన్నా ఇచ్చినా కానీ మేము లీజుకే ఇచ్చి ఆ లీజే తీసుకునేది చేస్తా ఉన్నాం. నిన్న వచ్చి మాకు తెలవకుండా వాళ్ళు వచ్చి ఎవరు ఆపినారంటే మేము రాత్రి నైట్ కూడా ఇక్కడే ఉండి కొరవ కూడా మనదే, మన చేను ఎవరురా దున్నేది, ఈడకి ఎవరు ఉండరు, అసలు వీళ్ళకి వాళ్ళకి ఏం సంబంధము అని చెప్పని మేము మళ్ళా వచ్చేసి కొరవ కూడా దున్నిచ్చేసి మేము దాన్ని దున్నిచ్చినాము. ఇది మాదే ఈ చేను. అందుకని మేము ఒకరు సొమ్ముకేం మేము బాలేదు, ఇది మాదే. లేదు ఇంకా అది కూడా కాదు, దీంట్లో ఉండేది ఏదన్నా కనుక తీసి పక్క తీయాలా అని అంటే ఇక్కడ మీ శాలలో ఉండేటివి కూడా ఇంకా ఇంకా నెంబర్లన్నీ ఉన్నాయి కదా, అవి కూడా మీరు కూడా ఆ పక్క నుంచి తీసుకుంటారా అండి? అప్పుడు ఈడ కూడా ఉండేది కూడా పక్క తీసేస్తే మేము కూడా దానికి ఏం అబ్జెక్షన్ చేసేది ఏం లేదు. అది
మొత్తం ఎన్ని ఎకరాలు ఇదా?
ఇది నాకు తెలిసి మేము 17 ఎకరాలు, 18 ఎకరాలు ఉంటుందండి.
మీకు పట్టా ఎంత ఇచ్చారు మీకు? పట్టా ఎంత ఇచ్చారు?
మాకు మా పెద్దోళ్ళకి ఇచ్చిందేమో 9 ఎకరాలేనే. 9 ఎకరాలంటే మేము 9 ఎకరాలు అనుకుంటున్నాం, అడవిగా ఉన్నింది. కానీ ఇప్పుడు అదంతా చేసేతలకి, అంతా మాకు చేసి బాగు చేసేతలకి అందరికీ అట్టయింది. 20 ఎకరాలు ఉంది, అది 20 ఎకరాలు ఉందంటే 18 ఎకరాలు అంతా ఎవరికి ఇచ్చిన, చిత్తలూరు వాళ్ళకి ఒక 2 ఏళ్ళు ఇచ్చాము, ఈ ఊరు ఆయనకు ఒక 2 ఏళ్ళు ఇచ్చినాము, ఇప్పుడు కూడా ఇంకొక ఆయనకే ఇచ్చినాము లీజుకే. కాబట్టి ఇది మన చేను ఒకరు తీసుకునేది ఏంది, ఒకరు ఒకరు ఎందుకు చేస్తారు అని నేను చెప్పాను. కొరవ కూడా రాత్రి వచ్చేసి మేము దున్నించుకున్నాం. కానీ దీంట్లో కూడా మళ్ళీ మాకు 2 ఎకరాలు ఎవరికో ఒక ఇద్దరికి పెట్టుండదు, మాకు మా వాళ్ళలో మాకు లేనని చెప్పానంటే, సరేలే వచ్చినప్పుడు అవద్దులేనని చెప్పానని కూడా దాన్ని కూడా బయట పెట్టకుండానే మేము చేయగలిగింది. అది అంతేగాని జరిగింది. మేమేం ఒకటి సొమ్ముకేం పోయిందిలే, ఇవాళకి ఇవాళ అడ్డగించుకుంది కాదు. ఇది ఎప్పుడో మా తాతలు ముత్తాతల నుంచి ఉండేది మాదిగ మాన్యమని. దాంట్లో ఇవాళ మళ్ళీ శివాయి ఉంది, దాన్ని ఎడదొక్కాలా అని అనేది అంటే మేము అదేమి కరెక్ట్ కాదు. చూసుకొని అది ఒప్పుకొని, అట్ట ఒప్పుకొని కూడా ఒప్పుకోము. ఎవరన్నా వచ్చి ఎడ ఎవరు తీసుకుంటారు చేస్తారు అని అంటే కూడా అట్ట కూడా ఒప్పుకొని కూడా ఒప్పుకోము. మేము మా సోదరులు ఉంది కానీ అది మాదే. ఇప్పుడు మాదేనని మేము చేసుకుంటుండేది, మేమే సాగు చేసుకున్నాం. ఇవాళకి ఇవాళ చేసింది కాదు కదా, ఇవాళగా చేసింది కాదు కదా.
చెట్టు కొట్టి తయారు చేసింది కాదు.
ఎన్నేళ్ళు సాగులో ఉంది భూమి?
గవర్నమెంట్ పనికి కూడా పెట్టి సాగు చేసి చేయించినాం 5 ఏళ్ల క్రితం కూడా.
అంతకుముందు అడవి ఉండింది అది.
మేము ఎరిగినానికి 10 ఏళ్ల నుంచి లీజుకి ఇస్తానే ఉన్నాం.
10 ఏళ్ళ లీజుకి.
అట్నేనని ఇప్పుడు కూడా ఇచ్చినాం. దాన్ని అట్ట కాదు, ఇది ఈడ అనాజనం ఉంది, ఈడ శివాయి ఉంది అని నేనంట. అది వచ్చి మమ్మల్ని ఎవరు పిలవలేదు, మమ్మల్ని ఎవరు చేయలేదు. వాళ్ళే పిలుచుకొని వాళ్ళే చేసి వాళ్ళే చెందాను. కానీ అది
ఇది మా తాతల ముత్తాతల కాడి నుంచి ఈ పొలం మా హ్యాండ్ఓవర్లోనే ఉంది. ఇది ఇప్పుడు 4-5 సంవత్సరాలు వేరే వాళ్ళకి 2 సంవత్సరాలు ఇచ్చినాం, ఉండూరు వాళ్ళకి 2 సంవత్సరాలు ఇచ్చినాం. గత మేమే చేసుకుంటా తింటా ఉన్నాం. కౌలు ఇచ్చినా కూడా అది తలా రవ్వ తీసుకొని పంచుకొని చేసుకుంటా వచ్చినాం. కానీ ఇవాళ నిన్న ఏరానికి కౌలుకి ఇచ్చినాం. కానీ వాళ్ళు ఏ సంబంధం లేకుండానే ఈ చేలో ఈ పైరు మాది, మమ్మల్ని పిలవల. వాళ్ళకై వాళ్ళే మీడియా వాళ్ళని పిలిపించి ఇక్కడ మాట్లాడి వీళ్ళ మీద తగాదాలు పెట్టుకొని వచ్చి అక్కడికి వచ్చి మమ్మల్ని పిలవల. మళ్ళీ కౌలుకి ఇచ్చిన ఆయన మమ్మల్ని పిలిచి, అయా పొలం మీది, వాళ్ళు వచ్చి మా కాడ ఈ విధంగా దౌర్జన్యం చేసి ట్రాక్టర్లు ఆపి అన్ని విధంగా చేసిండ్రు, మీరు రండి, వచ్చి చేలోకి వచ్చి మాట్లాడి మాకు ఏదో ఒకటి చెప్తే మాకు వద్దు, ఇంకా మీరే చేసుకోండి అని అంటే, నేను ట్రాక్టర్లు ఆపినాక మేము వచ్చి నైటు 9 గంటల దాకా ఉండి మిగతాది కూడా దున్నిచ్చేసి తీసుకొని ఇంటికి పోయినాం. అదే సార్, ఈ పొలాలు పొలం కాడికి వచ్చినాక ఒరిజినల్ డాక్యుమెంట్ ఎత్తుకొని వచ్చి ఇక్కడికి వచ్చి అతను ఒరిజినల్ తెమ్మనండు, పట్టా కాగితాలు ఎత్తుకొని ఇస్తారు, అతను లేడు.
ఇప్పుడు
అప్పటికే ఇవన్నీ మాట్లాడేసి వాళ్ళు మీడియా వాళ్ళతో మాట్లాడించి వాళ్ళు వచ్చిన వాళ్ళు అతను తీసుకొని వెళ్ళిపోయి ఈఆర్ఓని ఆమెను ఫోన్ చేసినాం. పొలంలోకి వచ్చినాక, అయ్యా నేను ఇట్ట సంగతి కొలసనాటిపల్లి దగ్గర ఉన్నాను, ఇప్పుడు రమ్మంటే రాలేను, రేపు వస్తా అయ్యిండు. మళ్ళీ ఇవాళ చేసినాం, నేను సెలవులో ఉన్నాను అయ్యిండు, రాలా ఇవాళ. అందుకని 10 మందిని మా పొలం గల వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చి ఈ విధంగా మాట్లాడ జరుగుతుంది సార్. అది కానీ ఇంకా పొలాలు మా లేబర్ పొలాలు వాళ్ళ చేలల్లోనే కొన్ని ఒక్కొక్కరి కాడ 5 ఎకరాలు కానీ, 4 ఎకరాలు కానీ, 2 ఎకరాలు కానీ ప్రతి ఒక్క రైతు దగ్గర ఉన్నాయి. అవన్నీ ఒకదించుకొని వస్తేనే ఇవాళ మా చేలో శివాయి ఉందంటారు కదా, దీన్ని వదిలేస్తాం. ఏది అక్కడి నుంచి కానీ అన్నీ తీసుకొని కానీ వచ్చి ఇక్కడ దొక్కుంటా కానీ వస్తే దీంట్లో వదిలేదానికైతే మేము వదిలేస్తాం సార్, లేకుంటే వదిలే సమస్య లేదు. అది దీని గురించి ఎంతైనా కానీ.